ఇప్పుడు మనము హాస్య నటుడు, మన అందరి అభిమాన నటుడైనటువంటి రాజబాబు గారి తెర వెనుక సంగతుల గురించి మాట్లాడుకుందాం. 1975లో తన 40వ పుట్టినరోజు సందర్భంగా తన జీవన ప్రయాణం ఎలా సాగిందో పత్రికాముఖంగా తెలియజేశారు. ఆయన జీవన ప్రయాణాన్ని ఆయన మాటల్లోనే మనము తెలుసుకుందాం. నేను నర్సాపురంలో పుట్టాను. మండపేటలోను రాజమండ్రిలోను చదువుకున్నాను. రాజమండ్రి అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే అక్కడి రిక్షా కార్మికులకు నా మిమిక్రీ అంటే చాలా నచ్చేది. ఈ సంగతులన్నీ ఎట్లా మర్చిపోతాను నేను? నన్ను సినిమాలో ప్రయత్నించమని నా మిత్రులు మద్రాసుకు పంపించారు. రాజమండ్రిలో బాబు ఫోటో స్టూడియో మిత్రులు శ్రీ బాబురావు, శ్రీ నవాబ్జాను నా ఫోటోలు తీశారు. వాటిని సినిమాల కోసం నిర్మాతలకు పంపించారు. ఈ సంగతులన్నీ ఎట్లా మర్చిపోతాను నేను? అలాగే మద్రాసులో నాకు మద్రాసుకు పంపడానికి సహాయపడిన నా మిత్రుడు చిట్టిబాబు, అలాగే నాకు మద్రాసులో ఆశ్రయం ఇచ్చినటువంటి వారణాసి వారాల అబ్బాయి శ్రీ చిట్టిబాబు, కొల్లూరు శాస్త్రి గారు, బొన్నాయన గారు, వీళ్ళంతా నాకు మంచి స్నేహితులు. కష్టకాలంలో నన్ను ఆదుకున్నటువంటి వాళ్ళు. 1960 ఫిబ్రవరి 7వ తారీఖున నేను మద్రాసులో అడుగుపెట్టాను. ఆ మర్నాడే ప్రముఖ సంగీత దర్శకుడు రాజేశ్వరరావు గారి బామర్ది గారి పెళ్లి ఫంక్షన్లో మిమిక్రీ చేశాను. మిమిక్రీ ఛాన్స్ సంపాదించినంత తేలిగ్గా సినిమా ఛాన్స్ వస్తుందా? రాలేదు. ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఉపయోగం లేదు. నేను ఇంతకు ముందు స్కూల్ మాస్టర్ని కాబట్టి నటులు దర్శకులు అయిన శ్రీ అడ్డాల నారాయణరావు గారి పిల్లలకి కొన్నాళ్ళు ట్యూషన్ చెప్పాను. వారు డైరెక్షన్ చేసినటువంటి సమాజం చిత్రాల్లో నేను తొలిసారి వేషం వేశాను. నిజానికి నేను వేసిన వేషం చాలా చిన్నది, కానీ అదే నా మొదటి చిత్రం. ఆంధ్ర ఆర్ట్స్ నాటక సంస్థ స్థాపకులైనటువంటి ప్రముఖ నటులు రావికొండలరావు గారు, కీర్తిశేషులు డాక్టర్ రాజారావు గారు నన్ను నటుడిగా అందరికీ తెలిసేలా చేశారు. కొండలరావు గారి కుక్కపిల్ల దొరికింది, నాలుగిళ్ల చావుడి నాటకాలు, అలాగే అల్లూరి సీతారామరాజు నాటకం నన్ను కొంతవరకు వెలుగులోకి తెచ్చాయి. సమాజం చిత్రం తర్వాత స్వర్ణగౌరి, తల్లిదండ్రులు, తండ్రులు కొడుకులు, కులగోత్రాలు మొదలైనవి నా ఆరంభ దశలో చిత్రాలు. తోటలో పిల్ల కోటలో రాణి చిత్రం ప్రధాన హాస్య పాత్ర ధరించాను. ప్రసిద్ధ నటి వాణిశ్రీ గారి మేకప్ మ్యాన్ శ్రీ మాధవయ్య గారు విఠలాచార్య చిత్రం వరలక్ష్మి వ్రతంలో వేషమిప్పించటానికి విఠలాచార్య గారి దగ్గరికి తీసుకెళ్లారు. విఠలాచార్య గారు నాకు 350 రూపాయలు చెక్కు అడ్వాన్స్గా ఇచ్చారు. అదే నేను తొలిసారిగా తీసుకున్న చెక్కు. చెక్కు తీసుకున్నానే కానీ అందులో నేను వేషం వేయనే లేదు.
ఎందుకంటే కాల్ షీట్ కుదరకపోవటం వలన అలా జరిగింది. జగపతి అధినేత విబి రాజేంద్ర ప్రసాద్ గారు అంతస్తులు చిత్రంలో నన్ను వేషం వేయమన్నారు. మరి నాకు 1000 రూపాయలు ఇస్తారా అన్నాను లోపల లోపల కొద్దిగా భయపడుతూనే. ఆయన నవ్వుతూ నాకు 1300 రూపాయలు ఇచ్చారు. అంతే, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వెనక్కి తిరిగి చూడటమే లేదు. అలాగే నా సినీ ప్రయాణం జరుగుతూ పోతుంది. నా జీవితంలో మరో ముఖ్యమైన మలుపు ఏమంటే నా ప్రేమ వివాహం. లక్ష్మీ అమ్ములతో నాకు 1965 డిసెంబర్ 3వ తేదీన వివాహమైంది. మాకిద్దరు అబ్బాయిలు, నాగేంద్రబాబు, మహేష్ బాబు. ఇది 1975 ముచ్చట కాబట్టి ఇప్పటికి నేను 305 చిత్రాల్లో నటించాను. దాదాపు హాస్య నటీనటులందరితోనూ, ప్రముఖ నటులు అందరితోనూ ఈ 15 ఏళ్ల ప్రయాణంలో ఇది ఒక రికార్డు అనుకుంటాను. అయితే ఇప్పుడు నేను సుఖంగా ఉన్నానా అంటే నాకే కాదు, బిజీ లైఫ్లో ఒకటే బిజీ. నా గురించి నేను ఆలోచించుకోవటానికి కూడా టైం లేదు. ఇప్పుడు తినడానికి కూడా నాకు టైం లేదు. కష్టంలో సుఖం కనపడింది, అయితే సుఖంలో కూడా ఎక్కువ కష్టం కనపడుతోంది ఇప్పుడు. ఇంతవరకు హాస్య పాత్రలు వేశాను, కొన్ని ట్రాజెడీ వేషాలు కూడా వేశాను. ఇక భవిష్యత్తులో ట్రాజెడీ వేషాలు వేయకూడదని అనుకుంటున్నాను. కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు. నాకేమో వయసు వృద్ధాప్యాన్ని నా మిందికి తోస్తోంది అనేటువంటిది అనిపిస్తోంది. డైరీలో పేజీలు తిరిగిపోతున్నాయి, ఆఖరి పేజీ దగ్గర పడుతుందేమోననే భయం. అందుకే ఈ మధ్య కొన్ని మంచి పనులైనా రాసుకోవాలని తపన ఎక్కువైపోయింది. ఆ తపనే నా చేత రాజబాబు పబ్లిక్ ట్రస్ట్ ఏర్పాటు చేయించాను. నాకు చేతనైన సాయం చేయాలని, కొందరినైనా ఆదుకోవాలని నా ఆరాటం. ఎందుకంటే నా ఆఖరి పేజీ గురించి నేను భయపడవలసిన అవసరం లేదు. నా పుట్టినరోజున ఏ ప్రయోజనం లేకుండా ఉండటం నాకు అసంతృప్తికరంగా ఉంటుంది. అందుకే ప్రముఖ హాస్యనటుడు బాలకృష్ణ గారు అంటే అంజిగాడుకి సన్మానం చేశాను, ఆయన్ని ఆదుకున్నాను. ఎందుకంటే నేను సినిమా రంగం రావాలనుకోవటానికి ముందు పాతాళ భైరవి చిత్రము ఎన్నోసార్లు చూశాను. నాకు తెలిసి 90 సార్లన్నా చూసి ఉంటాను. దాంట్లో బాలకృష్ణ నటన నన్ను సినిమాలోకి రావటానికి ఒక ఇన్స్పిరేషన్గా పనిచేసింది. అలాగే మరో ప్రముఖ నటుడు డాక్టర్ శివరామకృష్ణ గారిని కూడా సన్మానించాను. ప్రపంచమంతా చుట్టి రాకపోయినా జపాన్, అమెరికా, రష్యా లాంటి కొన్ని దేశాలు ఇప్పటికే చూశాను. తక్కిన దేశాలు కూడా చనిపోయే లోపల చూస్తానని ఆశిస్తున్నాను. ఇట్లు మీ రాజ.